Welcome to my channel Kaustubham.
మన సమస్యలకు రెండే కారణాలున్నవి. దేన్ని ఒకటి దేన్ని గుర్తుంచుకోవాలో దాన్ని మరచిపోవటం, రెండు దేన్ని మరచిపోవాలో దాన్ని గుర్తుంచుకోవటము. నీ ఎదుటివాడిలా నీవు బ్రతకటం లౌక్యం. అది ఏదైనా ఆశించేవాడి లక్షణం. నీలో పనివాడిలా నీవు బ్రతకటం స్థైర్యం. ఇది దేనినైనా శాసించేవాడి లక్షణం. నిజం అబద్ధం. నిజం చెప్పేటప్పుడు దీనంత బరువైనది ఉండదు. అబద్ధం చెప్పేటప్పుడు దీనంత తేలికైనది ఉండదు. చెప్పిన తరువాత దీనంత బరువైనది ఉండదు. సహకారం అవసరమైన చోట మనము చూపించవలసినది సానుభూతి కాదు. వీలైనంత సహాయం చేయడమే మన విధి. ఏం చేయాలి అని ఎవరినీ అడగకు. ఇలా ఉండు అని ఎవరు చెప్పినా వినకు. నీకు నచ్చిన పని నీవు చేసుకుని పో. కానీ మంచిని ఎప్పుడూ వదలకు. చెడు చెంతకు ఎన్నటికీ చేరకు. ఇవి ఎప్పటికీ మరువకు. ఏ మనిషి తన గతాన్ని తిని తిరిగి కొనగలిగేటంత ధనవంతుడు మాత్రం కాదు.
Thanks for watching. Like, share and subscribe my channel.